హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మరొక సరికొత్త వడియాల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తెల్లగా కేవలం ఒకటే ఒక కప్పు బియ్యం పిండితో అయితే తెల్లగా పువ్వుల్లాగా ఏమీ వేయనట్లుగా చాలా సింపుల్ వేలో అయితే ఈ వీడియోనైతే చూపిస్తున్నానండి. మనమైతే ఇంతవరకు రకరకాల వడియాల రెసిపీస్ అయితే చేసాం కదండి మన ఛానల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఛానల్ని చెక్ చేసి చాలా వరకు అయితే మన వీడియోలు అయితే వడియాల వీడియోలు అయితే చాలా వరకు అయితే మంచి వ్యూస్తో ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళైతే చూసేయచ్చు. చూడండి, చాలా సింపుల్ వేలో ఏమీ వేయనట్లుగా కేవలం ఒకటే ఒక కప్పు బియ్యం పిండితో అయితే నేను ప్రిపేర్ చేశానండి. పువ్వులు లాంటి వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరో నలుగురికైతే చేరువవుతాయి. చూడండి, ఇక్కడ నేను ఒకటే ఒక కప్ అయితే బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. చూడండి, కేవలం ఒకటే ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. ఒక కప్పుకైతే నాకు ఇక్కడ పదిహేను దాకా వడియాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఒక కప్పు బియ్యం పిండికి నీళ్ళనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకటికి రెండు నీళ్ళు పోసుకోవాలి. చూడండి, ఒక ప్యాన్ తీసుకొని మెజర్మెంట్ కొలతకు ఒకటికి రెండు, ఒక బియ్యం పిండికి ఒక కప్పు బియ్యం పిండికి రెండు కప్పుల వరకు నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న నీళ్ళను పక్కనుంచుకొని పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ పెట్టేసి నీళ్ళు బాగా మరగాలి. నీళ్ళు బాగా మరగడం స్టార్ట్ అయినప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, చక్కగా కలిసిపోతుంది. ఇలా ఉప్పు వేసుకొని ఒకసారి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్యం పిండిని అయితే ఒక కప్ వరకు వేసేసుకొని మొత్తం పూర్తిగా ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని మంట సిమ్లో ఉంచుకుంటూ బియ్యం పిండి అంతా కలిసేలాగైతే చక్కగా ఒక గరిటె సహాయంతో అంతా కలిసే వరకు కలుపుకోవాలి. చూడండి, మంట ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మంట సిమ్లో ఉంచుకోవాలండి. ఇలా మొత్తం బియ్యం పిండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏమైనా ఉండలాగా ఫామ్ అయింది కూడా పిండి మెత్తగా మ్యాష్ అయిపోతుంది. ఉప్పు అయితే ఇప్పుడే చెక్ చేసుకోండి, ఒకసారి చూసి కలుపుకోవచ్చు. ఇందులో మీరు జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఏ ఫ్లేవర్లు వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నేను అలాంటి ఫ్లేవర్లు వేసి అయితే వీడియోలు చేశానండి. ఇక్కడ చాలా సింపుల్గా తెల్లగా పువ్వుల్లాగా చేయాలని నేను అనుకున్నాను. చాలా సింపుల్గా ఏమీ వేయనట్లుగా జస్ట్ ఉప్పు బియ్యం పిండితో అయితే ఈ వడియాలను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం జంతికలు ప్రిపేర్ చేసుకునే మిషన్ ఉంటుంది కదండి, ఆ మిషన్ లేకైతే ప్రిపేర్ చేసుకున్న పిండిని అయితే మొత్తం సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్ గుర్తున్న బిళ్ళనైతే వేసుకున్నానండి. మీకు నచ్చిన షేప్లో ఉన్న బిళ్ళను మీరు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ స్టార్ గుర్తునైతే యూజ్ చేయలేదండి, అందుకని చెప్పేసి నేను స్టార్ గుర్తున్న బిళ్ళనైతే యూజ్ చేసుకున్నాను. ఇలా మొత్తం పిండిని మిషన్లోకి సెట్ చేసుకున్న తర్వాత ఏమైనా పిండి ఉన్నట్లయితే మొత్తం పూర్తిగా తీసి సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకొని పైన మూత పెట్టేసి రెడీగా పక్కన ఉంచుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిషన్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఒక క్లాత్ కానివ్వండి, లేదంటే ఒక పేపర్ మీద కానివ్వండి, కవర్ పైన కానివ్వండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టల్లాగా అయితే చుట్టేసుకోవాలి. చూడండి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం నిదానంగా అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ మిషన్తో చుట్టల్లాగా అయితే చుట్టేసుకోవాలి. ఒకవేళ మిషన్తో ఈ విధంగా కష్టం అనుకున్నట్లయితే ఒక క్లాత్కి చిన్న హోల్ పెట్టుకొని అయినా సరే క్లాత్తో కూడా చాలా ఈజీగా అయితే పడిపోతాయండి. ఒకవేళ నెక్స్ట్ టైం నేను వీడియో చేసినట్లయితే ఈసారి క్లాత్తో చూపిస్తానండి. చాలా సింపుల్గా పడిపోతాయండి క్లాత్తో కూడా. మిషన్తో కన్నా కూడా క్లాత్తో చాలా క్లాత్తో అయినా సరే కవర్తో అయినా సరే చాలా ఈజీగా అయితే పడిపోతాయండి. ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు ఇంకొకరి సాయం తీసుకొని అయితే చేసుకోవచ్చు. కొద్దిగా తక్కువ క్వాంటిటీలో చేసే వాళ్ళైతే ఒక్కరైనా సరే ఈ వడియాలని చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ ఎండతో కూడా అవసరం లేనట్లుగా జస్ట్ నైట్ అయితే పెట్టేశానండి. చాలా ఈజీగా అయితే మనకు ఎండ కూడా అవసరం లేదండి. ఉదయం కల్లా చక్కగా అయితే ఇవి ఎండిపోతాయి. ఒకవేళ మీరు ఒక కేజీ వడియాలు పెట్టుకోవాలనుకున్న వారైతే ఒక ఓవర్ నైట్ అంతా ఈ చుట్టలను అయితే వేసేసుకొని ఒక రెండు మూడు గంటలు అయితే ఎండలో పెట్టేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకు సంవత్సరం అంతా ఈ వడియాలు నిల్వ ఉంటాయండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. మీరు ఇందులోకి జీలకర్ర, వాము, ఏ ఫ్లేవర్స్ అయినా కూడా వేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. నేను ఇక్కడ ప్లెయిన్గా చేస్తున్నాను, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. తెల్లగా పువ్వుల్లాగా రావాలని చెప్పేసి నేను ఇక్కడ ఏమీ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయనట్లుగా చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నానండి. మీకు ఒకవేళ నచ్చినట్లయితే రెడ్ కలర్ లేదా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా. కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసి కూడా మీరు ఈ జంతి వడియాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా సింపుల్ వేలో. ఇక్కడ నేనైతే అన్ని వడియాలను అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం మార్నింగ్ కల్లా చక్కగా అయితే ఫ్యాన్ కిందే ఎండబెట్టేసానండి. చూడండి, మనకు చక్కగా ఫ్యాన్ కిందే చాలా ఈజీగా అయితే ఎండిపోయాయి. ఇప్పుడు అన్నీ తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇవి ఏమీ కష్టం కాదండి, చాలా ఈజీగా ఉడొచ్చేస్తాయి. క్లాత్ పైన అయినా సరే, కవర్ పైన అయినా సరే సగ్గు బియ్యం వడియాల్లాగా క్లాత్ పైన అయితే రావండి అవి. ఇవి అలా కాదండి, బియ్యం పిండి vadiyalu క్లాత్ పైన అయినా కవర్ పైన అయినా చాలా సింపుల్గా అయితే తీసేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా అయితే ఉడొచ్చేసాయి. అన్నీ తీసి ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ మంచిగా హీట్ చేసుకున్నాను. ఇలా హీట్ చేసుకున్న తర్వాత మనం ఈ వడియాలను చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఎంత తెల్లగా పువ్వుల్లాగా ఈక్వల్ క్వాంటిటీతో అయితే పొంగిపోయాయండి. చూడండి, బియ్యం పిండితో చాలా ఈజీగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఎంత చక్కగా అయితే vadiyalu ప్రిపేర్ అయిపోయాయో చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. అంత చక్కగా vadiyalu అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎండాకాలంలో అయితే పిల్లలకు స్నాక్గా అయితే చాలా చాలా బాగుంటాయి. పప్పు చారు రసంలో కూడా ఈ vadiyalu సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే క్వాంటిటీలో మీరు ట్రై చేసి కూడా మీకు ఎలా వచ్చిందో కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరి సరికొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివ్గా పెట్టుకోండి. Thanks for watching friends.